ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, మా గురువుగారు అందించిన కార్తీక మాసం విధి విధానాల గురించి తెలుపుతాను. ఇరవై ఏడవ రోజు ద్వాదశి. స్నానము. హరినామస్మరణతో సంకల్పపూర్వకంగా కార్తీక స్నానం చేయాలి. సూర్యోదయానికి ముందు లేచి తలారా స్నానం చేసి స్నానానంతరం విభూతి రేఖలు ధరించి యథాశక్తిగా ఈశ్వరుణ్ణి అర్చించాలి. నిషిద్ధమైనవి. కార్తీక మాసంలో మాట వరుసకు కూడా మాంసం తినకూడదు. నా కార్తీక సమోమాసః. మాసాలలో కార్తీక మాసం చాలా గొప్పది. ఎవరైనా తెలిసి కానీ తెలియక కానీ కార్తీక మాసంలో మాంసాహారం స్వీకరిస్తే ఆ పాపాత్మునికి వార్ధక్యంలో కుష్ఠురోగం వస్తుంది, కుళ్ళు వాసన వస్తుంది శరీరం. దీపం పూజ. ఇరవై ఏడవ రోజు వెలిగించే దీపములు, శివుడి సన్నిధానంలో వెలిగించే దీపాలు, శివుడి సన్నిధానంలో ఇచ్చే దీపదానం అఖండ ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ రోజు వీలున్న వాళ్ళు ఆవునేతితో దీపాలు వెలిగించడానికి ప్రయత్నించాలి. శివాలయంలో కానీ లేక ఇంట్లో శివుని యొక్క లింగం దగ్గర కానీ ఎక్కడో ఒకచోట దీపాలు వెలిగించాలి. తులసి కోట దగ్గర వెలిగించాలి, బిల్వ వృక్షాల దగ్గర వెలిగించాలి, ఉసిరి చెట్టు దగ్గర వెలిగించాలి, జమ్మి దగ్గర వెలిగించాలి. పార్థివలింగాన్ని బిల్వ పత్రాలతో పుష్పాలతో పూజించాలి. రోజు ఓం నమఃశివాయ అనే మంత్రం జపం చేయాలి. కార్తీక దీపాలు వెలిగించాలి. విభూతితో అభిషేకం చేయాలి. దానములు. ఒక విస్తరాకు మీద ఒక కేజీ ఉప్పు పోసి ఆకు వేసి వెండి, బంగారం లేదా మట్టి ప్రమిదను పెట్టి దీపం వెలిగించి ఆ లవణ దీపం ఇవ్వాలి. పరమ భయంకర నికృష్ట దారిద్ర్యాలన్నీ పోతాయి. స్వయం పాకంలో ఉండవలసిన వస్తువులు: చామదుంప, కంద, అరటికాయ, దుంపలకు సంబంధించినవి, బియ్యం, పప్పులు, ఉప్పు, అరటి ఆకు. కథ. అగస్త్య మహర్షి లోపాముద్ర కథ. దాన ఫలితము. ఈ లవణ దీపం వలన మా పూర్వీకులు తరించెదరుగాక, వంశాభివృద్ధి అవుగాక, వంశంలో వారి శరీరం నుండి దుర్వాసన రాకుండుగాక, మా వంశం పవిత్రంగా ఉండాలి అని సంకల్పం చెప్పి దానమివ్వాలి. స్తోత్రము. హరి రూపాన్ని పూజించాలి. రాముడు కృష్ణుడిని పూజించాలి. శివ శివేతి శివేతివా భవ భవేతి భవేతివా అని అనుకోవాలి. దేవాలయ దర్శనం, ప్రదక్షిణ.
సాయంకాలం వేళ మాత్రం యథాతథంగా ఎన్ని వీలుంటే అన్ని దీపాలు వెలిగించాలి. శివుడి దగ్గరో విష్ణువు దగ్గరో దీపదానం చేయాలి. ఈశ్వరుడికి ఈరోజు భస్మాభిషేకం చేయాలి. సహజంగా ఈశ్వరుడికి కార్తీక మాసం అంతా కూడా ఆవు పాలతో, ఆవు నేతితో, ఆవు పాలు తోడుపెట్టగా వచ్చిన పెరుగుతో, పంచదారతో, తేనెతో ఇటువంటి వాటితో అభిషేకం చేస్తూనే ఉండాలి. గంధం జలం పోస్తే పుణ్యమొస్తుంది, మహాపాపాలు తొలగుతాయి. ఈ ఇరవై ఏడవ రోజు భస్మంతో ఈశ్వరుడికి అభిషేకం చేసి ఆ తర్వాత భస్మాన్ని విభూతిగా ధరిస్తే సకల సంపదలు లభిస్తాయి, దోషాలు తొలగిపోతాయి. హరి ఓం నమఃశివాయ.